అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి తమిళనాడు ఫేమస్ మధురవడ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితో అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు. చాలా హెల్దీ కూడా, పిల్లలకు చాలా నచ్చుతుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఈ మధురవడ కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు సన్నగా బారుగా కట్ చేసుకోవాలి. ఒక 4 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇందులోనే పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, కొంచెం కరివేపాకు, కాస్త కొత్తిమీర తరుగు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, కొన్ని పల్లీలు, ఇందులోనే కొన్ని నువ్వులు కూడా వేస్తున్నాను. ఒక గుప్పెడు తీసుకుంటే సరిపోతుంది. ఇందులోనే కొన్ని జీడిపప్పు, 1.5 కప్పు దాకా బియ్యం పిండి అండ్ 1 కప్పు బొంబాయి రవ్వ వేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోండి. నేను జీలకర్ర వేయటం మర్చిపోయాను, మీరు మాత్రం కంపల్సరీగా ఒక స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోండి. ఇక ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇందులో అయితే నేను కారం వేయలేదు, పచ్చిమిర్చి మాత్రమే వేశాను. మీరు కారం ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం కారపొడి కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులో అవసరమైనన్ని నీళ్లు వేసుకుంటూ కొంచెం కొంచెంగా ఇలా గట్టిగా ముద్దలాగా తడుపుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోకండి, ఒకేసారి ఎక్కువైపోతాయి, పిండి లూజ్గా అయిపోయే అవకాశం ఉంది. అలా లూజ్గా అయితే ఆయిల్ పీలుస్తుంది. సో పిండిని ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలి. ఆల్రెడీ ఉల్లిపాయల్లోంచి మనకి కొంచెం తేమ వస్తుంది, ఎక్స్ట్రా ఇంకొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా పిండినైతే కలుపుకొని ఇప్పుడు చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని వడల్లాగా ఒత్తుకోవాలి. మందంగా ఉండకూడదు, కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటాయి. మనకి ఈ వడలు క్రిస్పీగా ఉంటాయి కాబట్టి ఎక్కువ మందంగా ఒత్తుకుంటే అంత బాగుండవు. సో ఇలా కొంచెం పల్చగా ఒత్తుకొని రౌండ్గా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పిండిని వడల్లాగా ఒత్తుకొని కొన్నింటినైతే ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇక స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ వడల్ని వన్ బై వన్ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే వడ మొత్తం ఒకే విధంగా ఫ్రై అవుతుంది, క్రిస్పీగా ఫ్రై అవుతుంది. ఈ వడలు వేసేప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు బాగా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకున్న వడల్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే పద్ధతిలో మిగిలిన పిండితో కూడా వడల్ని ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ప్రతి వడ కూడా చాలా క్రిస్పీగా ఉంటుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇందులో వేసిన నువ్వులు, పల్లీలు, జీడిపప్పు ఈ వడ రుచిని మరింత పెంచుతాయి. చాలా చాలా బాగుంటాయండి. ఇలా మరొక వాయ వడలు కూడా వేసుకున్నాను కదా, వీటిని కూడా ఆయిల్లోంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను.
ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు మనం పిండిని గట్టిగా కలుపుకుంటే. చూసారు కదా, ఫైనల్గా మనకి వడలు అయితే రెడీ అయిపోయాయి. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఏ చట్నీ ఎలాంటి సాసు అవసరం లేకుండా ఇలానే ఉత్తిగా వడల్ని తినేయచ్చు. చాలా చాలా బాగుంటాయి. ప్రయాణం టైంలో ఈ వడలైతే చాలా రుచిగా అనిపిస్తాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, పైన క్రిస్పీగా లోపల కొంచెం మనకి ఉల్లిపాయ ముక్కలు తగులుతూ భలే ఉంటాయి. మైదా, పెరుగు, వంట సోడా ఇలాంటివి ఏమీ లేకుండా హెల్దీగా స్వీట్ పూరి ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. జ్యూసీ జ్యూసీగా ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయేంత రుచిగా ఉంటాయి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. చిన్న సైజ్ కప్ అయితే ఒక 2 కప్పులు తీసుకోండి. ఇందులో రుచికి తగ్గట్లుగా కొంచెం ఉప్పు వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఒక 2 చిటికెళ్ళు దాకా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఈ ఉప్పు అంతా పిండిలో బాగా కలిసిన తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని జారుడు పిండిలాగా కలుపుకోవాలి. మనకి దోశ పిండి బ్యాటర్ ఎలా ఉంటుందో అలా కలుపుకుంటే సరిపోతుంది. ఒకేసారి ఎక్కువ వాటర్ వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకున్నారంటే పిండిలో ఉండలు లేకుండా చక్కగా ఈవెన్గా కలుస్తుంది. ఇలా పిండిలో సరిపడా కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని దోశ పిండి బ్యాటర్ లాగా కొంచెం జారుడు పిండిలాగా కలుపుకోవాలి. చూసారు కదా, పిండి యొక్క కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకొంచెం తిక్కగా ఉందంటే మనకి పూరీలు పొంగుతాయి. సో పూరీలు పొంగకుండా ఉండాలంటే ఇలా కొంచెం పలచగానే ఉండాలి పిండి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో ఒక కప్పు బెల్లం తీసుకోండి. ఒక కప్పు గోధుమ పిండి అయితే ఒక కప్పు బెల్లం సరిపోతుంది. బెల్లం మునిగేంత వరకు నీళ్లు పోసుకొని బెల్లం అంతా వాటర్లో కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోవాలి. ఇక బెల్లం అంతా ఇలా వాటర్లో కరిగిపోయిన తర్వాత నలకలు, ఇసుక లాంటివి ఏమైనా ఉంటే వడకట్టుకొని తీసుకోండి. తర్వాత బెల్లం వాటర్ అంతా ఇలా బాగా మరిగేంత వరకు ఒక 2 నిమిషాల పాటు అలా మరిగించుకోవాలి. కొంచెం చిక్కబడాలన్నమాట. ఇక బెల్లం వాటర్ కొంచెం చిక్కబడిన తర్వాత యాలకుల పొడి వేసుకున్నాను ఒక చిటికెడు. ఈ యాలకుల పొడి కూడా ఇందులో బాగా కలిసి కాస్త మనకి చేతికి అంటుకుంటుంది అనుకున్నప్పుడు నిమ్మరసం వేసుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. పాకం అయితే ఏమీ రానక్కర్లేదు, కొంచెం చిక్కబడితే సరిపోతుంది. ఇలా బెల్లం వాటర్ని అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. ఇక ముందుగా కలుపుకున్న పిండిని ఆయిల్లో ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న పూరీలాగా వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. 1 by 1 ఇలా ఒక 3 లేదా 4 పూరీలు మీరు తీసుకున్న ప్యాన్ని బట్టి వేసుకొని ఒకవైపు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ పూరీలు రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఈవెన్గా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసి ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న బెల్లం వాటర్ ఉన్నాయి కదా, పాకం లాంటిది, అందులో వేసుకోవాలి.
ఈ బెల్లం వాటర్లో ఈ పూరీలు ఒక్క 2 నిమిషాలు అలా వదిలేసేయండి. పాకం కొంచెం పూరీలకు పట్టి సాఫ్ట్గా అయిపోతాయి. నెక్స్ట్ మరలా మిగిలిన పిండితో కూడా ఇదే పద్ధతిలో పూరీలను వేసుకోండి. ఇలా 1 by 1 మీరు కలుపుకున్న పిండితో ఎన్ని వాయిలు వస్తే అన్ని వాయిల కింద పూరీలను వేసుకొని, వేసుకున్న పూరీలను ఇలా పాకంలో వేసుకొని పాకంలో ఒక 2 నిమిషాలు ఉంచుకొని తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉండే పాకం పూరీలు రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ పూరీల కోసం మైదా, పంచదార, ఈనో, సోడా, పెరుగు లాంటివి ఏమీ వాడక్కర్లేదు. చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు. పిల్లలకి ఏదైనా స్వీట్ అడిగినప్పుడు ఇన్స్టెంట్గా చేయాలంటే ఇవైతే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. రాత్రి మిగిలిపోతే అన్నాన్ని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా లేదా ఈవినింగ్ టైంలో స్నాక్ టైంలో అయినా ఇలా ఒక్కసారి వడలు చేయండి. చాలా బాగుంటాయి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారు. అండ్ ఈ వడల్ని మీరు డీప్ ఫ్రై కూడా చేసే పని లేదు. ఆయిల్లో చాలా రుచిగా కూడా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా అయితే ఒక కప్పు రైస్ని తీసుకోవాలి. ముందుగా ఉడికించుకొనైనా తీసుకోండి, లేదా ముందు నైట్ మిగిలిపోయిన అన్నమైనా మార్నింగ్ మిగిలిన అన్నమైనా తీసుకోవచ్చు. దీంట్లో ఒక 3 ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం అల్లం ముక్క వేసి చక్కగా వడలైతే చేసుకుందాము. ముందుగా ఈ అన్నం మొత్తాన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి తీసుకోండి. ఆల్రెడీ అన్నంలో జీలకర్ర వేసుకున్నాం కదా, జీలకర్రతో పాటు అన్నం మొత్తాన్ని మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను. ఇందులో వాటర్ లాంటివి ఏమీ వేయక్కర్లేదు. తర్వాత తీసుకున్న ఎండుమిర్చిని ఇలా ముక్కల కింద కట్ చేసుకొని అన్నంలో వేసుకోవాలి. ఇందులోనే అల్లాన్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక 2 ఇంచుల అల్లాన్ని. తర్వాత మొత్తాన్ని ఫైన్గా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం కూడా వాటర్ వేయలేదు. మీరు తీసుకున్న అన్నం మరీ పలుగ్గా ఉంటే కొంచెం వాటర్ అయితే వేసుకోవచ్చు. తర్వాత ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ రైస్ మొత్తాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇందులో ఒక పావు కప్పు పొడి బియ్యం పిండి వేసుకోండి. ఒక కప్పు పెద్ద బౌల్తో రైస్ తీసుకుంటే పావు కప్పు బియ్యం పిండి సరిపోతుంది. తర్వాత ఇందులో కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, కాస్త కరివేపాకు, మీ దగ్గర ఉంటే కొత్తిమీర తరుగు కూడా వేసుకోండి. అండ్ ఒక గుప్పెడు నువ్వులు వేస్తున్నాను, తెల్ల నువ్వులు చాలా బాగుంటాయి. తర్వాత రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇందులో కూడా వాటర్ అనేవి అస్సలు వేసే పని లేదు. రైస్లో ఉన్న తేమతోనే ఈ పిండి అంతా కలిసిపోతుంది. వాటర్ వేసి పిండి లూజ్ అయిందంటే అనుకున్న విధంగా వడలు క్రిస్పీగా రావు, కొంచెం సాఫ్ట్గా వచ్చేస్తాయి వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటే. సో వాటర్ ఏమీ వేసుకోకుండా కొంచెం ఆయిల్ వేసుకొని తడుపుకున్నారంటే చక్కగా చేతికి అంటుకోకుండా పిండి అంతా ఇలా ముద్దలాగా అయిపోతుంది. ఇప్పుడు ఈ ముద్దని చిన్న చిన్న ఉండల్లాగా తీసుకొని వడల్ని ఒత్తుకోండి.
ఇలా వీడియోలో చూపించిన విధంగా వడల్లాగా ఒత్తుకొని చేసుకున్న వడలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. చూసారు కదా, చాలా తక్కువ ఆయిలే వేశాను. ఇలా ఆయిల్ వేసుకొని కాస్త వేడైన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న వడల్ని ప్యాన్లో వీడియోలో చూపించిన విధంగా సెట్ చేసుకొని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే చక్కగా రెండు వైపులా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇందులో మనం బియ్యం పిండి వేసాం కాబట్టి బియ్యం పిండి వల్ల వడలు బాగా క్రిస్పీగా ఉంటాయి. అదేవిధంగా ఇందులో రైస్ కూడా ఉంది కాబట్టి లోపల సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఇలా రెండు వైపులా చక్కగా టర్న్ చేస్తూ కాస్త లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. ఇదే పద్ధతిలో మిగిలిన పిండిని కూడా చిన్న చిన్న వడల్లాగా చేసుకొని ప్యాన్లో సెట్ చేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. మీరు కావాలంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. నార్మల్ గారెలు వడలు ఎలా చేసుకుంటామో అలా డీప్ ఫ్రై చేసినా సరే ఎక్కడా కూడా బ్రేక్ అవ్వవు, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలా రైస్ వడల్ని చేయండి, చాలా చాలా బాగుంటాయి. వీటికి కాంబినేషన్గా ఏ చట్నీ అయినా చాలా టేస్టీగా ఉంటుంది. రోటి పచ్చడి అయితే అద్భుతంగా ఉంటుంది. అండ్ లోపల కూడా చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, పైన క్రిస్పీగా కూడా ఉన్నాయి. ఈ రైస్ వడలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. చాలా ఈజీగా గోధుమ పిండితో పిల్లలు ఇష్టంగా తినేలా హాట్ మడత కాజాలు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈ కారం మడత కాజాలు ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయి. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఎప్పుడూ చేసే రొటీన్ స్నాక్స్ కాకుండా కొంచెం కొత్తగా ఇలా ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక 2 కప్పుల దాకా గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఈ గోధుమ పిండిలో రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఉప్పు ఆయిల్ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకొని తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ ముద్ద కంటే కూడా కొంచెం గట్టిగా తడుపుకోవాలి. పిండి లూజ్గా ఉంటే మనకి పర్ఫెక్ట్ షేప్ రావు. సో పిండిని ఈ విధంగా కొంచెం గట్టిగా తడుపుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోండి. ఈలోపు నేనైతే బంగాళదుంపల్ని ఉడికించుకున్నాను. చక్కగా ఇలా ఉడికించుకొని పొట్టు తీసుకున్నాను ఒక 3 బంగాళదుంపల్ని. ఇక వీటిని కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఇలా తురుముకొని తీసుకోవాలి, లేదా మ్యాష్ చేసుకొని అయినా తీసుకోవచ్చు. నేను తీసుకున్న బంగాళదుంపలన్నింటినీ ఇలా తురుముకొని అయితే తీసుకున్నాను. మనకి చిన్న చిన్న ముక్కల్లాగా ఉంటే అంత పర్ఫెక్ట్గా రావు మడత కాజాలు. సో అందుకోసం ఇలా మెత్తగా తురుముకున్నట్లుగా తీసుకుంటే బాగుంటుంది.
ఇక బంగాళదుంపలను అయితే తురుముకున్నాను కదా, ఇందులో ఇప్పుడు కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. నేనైతే ఇలా కట్టర్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, కాస్త కారం, ధనియాల పొడి ఒక స్పూన్, ఒక అర స్పూన్ గరం మసాలా, ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మీకు ఇష్టమైతే నిమ్మరసం కూడా ఒక స్పూన్ వేసుకోండి. అండ్ ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవన్నీ ఈ తురుములో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇక ఈ మసాలాలన్నీ ఆలూలో బాగా కలిసేంత వరకు కలుపుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం చపాతీలాగా చేసుకొని దాని మీద స్టఫ్ కోసం దీన్ని వాడదాము. ఈలోపు మనకి పిండి కూడా చక్కగా నానిపోయింది. అండ్ మనకి పిండి కూడా సాఫ్ట్గా అయింది కొంచెం. ఇప్పుడు ఈ పిండి ముద్దని ఒక ఫ్లోర్ మీదకి తీసుకొని పల్చగా ఒత్తుకోవాలి. పొడి పిండి ప్లేస్లో మీరు బియ్యం పిండి అయినా వాడచ్చు, మైదా పిండి అయినా వాడచ్చు. నేనైతే పూరీ పిండి ఉంటే ఆ పిండిని యూస్ చేశాను. మీరు కావాలంటే గోధుమ పిండి కూడా యూస్ చేయొచ్చు. ఇలా మొత్తం పిండి ముద్దనంతా ఒకేసారి తీసుకొని పల్చగా షీట్ లాగా రోల్ చేసుకోవాలి. కొంచెం బారుగా రోల్ చేసుకోండి, మరీ రౌండ్గా కాకుండా. ఇలా కొంచెం బారుగా షీట్ లాగా కొంచెం పల్చగా పొడిపిండి సహాయంతో గోధుమ పిండి అంతా ఒత్తేసుకొని తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న స్టఫింగ్ ఉంది కదా, ఈ స్టఫింగ్ని వీడియోలో చూపించిన విధంగా చపాతీ మీద కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. కొంత పార్ట్ ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒకవైపు నుండి క్లోజ్ చేయండి. యాజ్ it ఈస్గా వీడియోలో చూపించిన విధంగా చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా రోల్ చేసుకొని మిగిలిన చపాతీ మీద కూడా మరలా ఆలూ స్టఫింగ్ని వీడియోలో చూపించిన విధంగా స్ప్రెడ్ చేసుకొని కొంచెం కొంచెంగా రోల్ చేసుకుంటూ వచ్చారంటే చక్కగా కాజా షేప్ కట్ చేసుకోవటానికి వీలుగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా నేను సగం చపాతీకి అయితే స్టఫ్ చేసుకున్నాను, రోల్ కూడా చేసుకున్నాను. మిగిలిన చపాతీ మీద కూడా మిగిలిన మొత్తం మసాలా అంతా పెట్టేసుకొని పైన కొంచెం పొడి ఫ్లోర్ వేసుకోండి రోల్ చేసుకున్న దాని మీద. తర్వాత మిగిలిన ఇంకొక సైడ్ ఉంది కదా, ఆ సైడ్ని లోపలికి క్లోజ్ చేసి ఇక రోల్ చేసుకున్నారంటే వీడియోలో చూపించిన విధంగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా కొంచెం స్టఫింగ్ని లాస్ట్లో ఒక 2-3 స్పూన్లు అలా అట్టి పెట్టుకొని లాస్ట్లో ఫోల్డ్ చేసుకున్న దాని మీద కూడా వేసుకొని మొత్తాన్ని కొంచెం వాటర్ అప్లై చేసుకొని ఈ ఎడ్జ్కి స్టిక్ చేసుకున్నారంటే ఊడిపోకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, కొంచెం తడి అప్లై చేశాను. ఇక మొత్తాన్ని స్టిక్ చేసుకొని కొంచెం చేత్తో అలా ప్రెస్ చేసి ఇక కాజాలను కట్ చేసుకోండి. ఎక్స్ట్రాగా ఉన్న పిండిని ఎడ్జెస్ పిండిని కట్ చేసి కాజా షేప్లో ఒక్కొక్క పీస్ని కట్ చేసుకొని వీటిని వేడివేడిగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నారంటే షాలో ఫ్రై చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ హాట్ కాజాలు చాలా టేస్టీగా కూడా ఉంటాయి. లేయర్ బై లేయర్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూడండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న కాజాలకి కొంచెం కట్ చేసుకున్న వైపు పొడి ఫ్లోర్ అప్లై చేసుకున్నారంటే ఆయిల్లో వేసుకున్న తర్వాత లోపల స్టఫింగ్ ఊడిపోకుండా ఉంటుంది. మొదట నేను వేసినప్పుడు అప్లై చేయటం మర్చిపోయానండి. సో సెకండ్ టైం వేసినప్పుడు కొంచెం ఆ కట్ చేసుకున్న వైపు స్టఫింగ్ మనకి ఆయిల్లో రిలీజ్ అవ్వకుండా బయటికి కొంచెం పొడి ఫ్లోర్ అప్లై చేసుకున్నాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోండి. వీటన్నింటినీ జాగ్రత్తగా టర్న్ చేసుకున్నారంటే అన్నీ ఒకే షేప్లో చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, ఇలా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న పీస్కి కొంచెం పొడి ఫ్లోర్ అప్లై చేసుకున్నారంటే ఆయిల్లో వేసిన తర్వాత కూడా మనకి అసలు లోపల స్టఫింగ్ బయటికి రాదు. నేను ఫస్ట్ అప్లై చేయటం మర్చిపోయాను, సో తర్వాత అప్లై చేశాను, అందుకోసమే చూపిస్తున్నాను. ఇక ముందుగా ఆయిల్లో షాలో ఫ్రై చేసుకుంటున్న ఈ హాట్ మడత కాజాలు అయితే ఫ్రై అయిపోయాయి కదా, వీటిని ఒక ప్లేట్లోకి తీసుకున్నాము. చూసారు కదా, కలర్ఫుల్గా చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా, ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. పిల్లలు ఇవి చేసిన తర్వాత తిన్న వెంటనే మళ్ళీ ఎప్పుడు చేస్తావు మమ్మీ అని అడుగుతున్నారు, అంత రుచిగా ఉన్నాయి. చపాతీలు చేసి కర్రీ విడిగా చేసే టైం లేనప్పుడు ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ హాట్ మడత కాజాలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye bye.